ఆ పేపర్ ఆ పేట మీద ఉంటుంది ఆ పేట మీద ఉండాలి పేట మీద తీస్తే యుద్ధం అయిపోతుంది అంతే ఆ పేట మీద ఉండాలి అక్కడ చదవడానికి పెట్టడం అలా ఉండేయండి అంతే దానికోసం అది ఆ పేట అమ్మవారే నా దృష్టిలో ఆ పేపరు అమ్మవారే దాన్ని గౌరవించే విధానం పేపర్ మీద నీళ్లు వేసామనుకోండి పాడైపోతుంది పేపర్కి దండం పెడుతూ కూర్చుంటాం అది కుమారుల వార్తలు చదవడమే ఇబ్బందిగా ఉంటాయి అక్కర్లేదు తెలుసుకోవడం కోసమే ఇప్పుడు ఈ దృష్టితో ఆలోచన చేయండి వాదన ఎలా ఉంటుందో దీనికి శాస్త్రం కూడా అక్కర్లేదండి సామాన్యమైన పరిజ్ఞానంతో ఓడించే ఇచ్చేవాడినైనా సరే సరిగ్గా అటువంటి అద్భుతమైనటువంటి టెక్నిక్ అంటాను చూడండి ఒక యుక్తి దాన్ని ఉపయోగించేవారు శంకరాచార్య అందుకే ఆయన్ని మేధావుల్లో మహామేధావి అంటారు మామూలు మేధావితనం కాదు ఎదుటివాడు మాటల్లోంచే లాగేవాడు ఆయన వాదనలో గెలవాలంటే ఎప్పుడు మనం మొదలెట్టేసి ఏదో చెప్ మీరు మొదలెట్టండి పెద్దవాళ్ళని చెప్పాలి అది చాలా గొప్ప బాణం అది ముందు ద్రోణాచార్యంలో బాణమేమని చెప్పాడు అర్జునుడు వేసాకే బాగా కొట్టాడు గట్టిగా పైగా గురువు గౌరవం మీరు కొట్టాకనే కొట్టాలని మళ్ళీ లేవకుండా కొట్టాడు అని మాట్లాడదాను ఏదో ఒకటి దొరుకుతుంది అందులో దొరుకుతాడు అందులోంచి అలా అవుతాడు ఆయన ఒక చోట వాదన చేస్తుంటే యాభై మంది ఉన్నారు ద్వైతులు జీవుడు వేరు దేవుడు వేరు అనేవాడు జీవుడు దేవుడు ప్రకృతిని మూడోది పెట్టారు అన్నీ వేరే దేవుడు జీవుడు ఎలా అవుతాడు దేవుడు పర సర్వజ్ఞుడు జీవుడు అల్పజ్ఞుడు దేవుడు అపరమితుడు జీవుడు పరమితుడు లెక్కలు ఉన్నాయి కదా మనకి అందుకని ఎలా అవుతాడు దేవుడు జీవుడు ఒకటే ఎలా అవుతారు అని వాదించేవాళ్ళు ద్వైతులు యాభై మంది అయ్యారయ్యా ఈయన ఒక్కడే ఉన్నాడు పెడుతుంటే ఒకడు అడిగా పెట్ట ఎంతమందిని గెలుద్దామనే మీరు ఒక్కరు ఉన్నారు బక్కగా ఉన్నారు ఇరవై ఏళ్ళు కూడా ఉన్నట్లేవు వాళ్ళంతా మహామహా మహామహా ఇంక చాలా మహాలు ఉన్నాయి అక్కడ చాలా మొహాలులాగే చాలా మహాలు ఉన్నాయి అంటే వాళ్ళు అంతమంది ఉన్నారా నేను ఒక్కడా అని ఏతదేవమేస్తువస్థ్యయనం అన్నారు అది నాకు మంగళాశీర్వచనం అన్నారు అస్తు అస్తుస్థ్యయనం అంతమంది నన్ను ఓడించడానికి రావడమే నాకు శుభ ఆశీర్వచనం అన్నారు ఇది ధైర్యం ఏతదేవమే అస్తు స్వస్థం ఎన్ మాం ఏకయోగినం అనేకయోగి ప్రతిపక్షం ఆత్ అత జ్యామి సర్వాన్ ఆరభేచ దట్ దటీ శంకరాచార్య దటి శంకరాచార్య ధైర్యం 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 మా అవధానంలో మాకు ముఖ్యంగా ఉండేది ధైర్యమే ఎదుటి వాళ్ళందరినీ పనికి మాలిన వాళ్ళు అనుకుంటాం కూర్చుంటాం అంతే ఇంక మీకు చెప్పము ఆ విషయాన్ని మనమే గొప్పవాళ్ళం అంతే లేక చేయలేము అండి చేయలేము మా గురువుగారు ఉంటారు ఎదురుగా ఏం చెప్తాము చదువు చెప్పిన గురువు కానీ మరి పుచ్చకుడు నిషిద్ధాక్షరం మా జొన్నగడ్డ మృత్యం చేయడం సరిగ్గా మా గోటం తగ్గేసినట్టు నిషిద్ధాక్షరం కూర్చుని చాలా కష్టం అది ఆయన ముందు పెద్ద పెద్ద వాళ్ళు తట్టుకోరేపు నేను చూశాను నేను తట్టుకోవాల్సి వచ్చింది నేను మొదలుపెట్టాక కానీ అయ్యో ఆ గురువు గారే చదువు చెప్పిన ఆయన నిన్న ఎలా గెలిపించాలో ఆయనకు తెలుస్తున్నాను అనుభవ బాణానికి లొంగాడు మహానుభావుడు అంతే ఆ ధైర్యం ముందు ఉండాలి గురువు అయితే భాష ఉంది కదా మనకు నైపుణ్యం ఉంది కదా గురువు మెచ్చుకోవడానికి మనం కూర్చున్నాడికైనా మనం ఓడించాలని కాదు నేను ఓడిపోతే ఆయనకే అవమానం కదా మన గురువు మన సభలో ఉన్నారంటే మనకు ధైర్యంగా ఉండాలి మనం ఎందుకంటే మనం గెలవాలని గురువు కోరుకుంటాడు శిష్యాది చేత్ పరాజయం పుత్రాది చేత్ పరాజయం ఏ గురువు శిష్యుడు ఓటం మనకు కోరుకోడు లేక ఎలా కఠినమైన పరీక్ష పెట్టినా మా వాడు చేయగలడనే నమ్మకంతోనే పెడతాడు ఆ నమ్మకమే మనకు స్ఫురింపజేస్తుంది గురువు గురువు ప్రార్థన అంటే అది ఆ నమ్మకం స్ఫురింపజేస్తుంది ఏకలవ్యుడికి ఎలా వచ్చింది స్ఫురణ కాదా గురువు ఏమైనా అక్కడికి వచ్చాడు ప్రత్యక్షంగా కనీసం ఇప్పట్లాగా కరోనా ఆన్లైన్ కూడా లేదు ఓ విగ్రహం పెట్టుకున్నాడు కానీ ఎలా స్ఫురించింది ఆయన నమ్మకం నా గురువు నాకు స్ఫురింపజేస్తాడు అన్న నమ్మకం స్ఫురింపజేసింది అంతే అది ద్రోణాచార్యులు కాదు ఆయన ద్రోణాచారుడు అనుకున్నాడు అదే సాక్షాత్ అమ్మవారు ఆ అమ్మవారు నువ్వు గురువు రూపంలో ఆరాధించిన తల్లి రూపంలో ఆరాధించినా ఎలాగైతే అలాగే కనిపిస్తున్నాడు అలా కాకపోతే నువ్వు నమ్మవు కదా మన శివుడు రూపంలో భగవంతుని ఆరాధించేటప్పుడు శివుడు రూపంలో కనపడితేనే దేవుడు అంటాం రాముడు రూపంలో కనపడితే అనగా మీరు ఎవరో నాకు తెలియదు అండి ఆధార్ కార్డు చూపించండి అంటాం అంటే మనం నమ్మిన రూపం వేరు కదా అందుకని భగవంతుడు మనం నమ్మిన రూపంలోనే కనపడతాడు అందుకని ఒకటే రూపం ఆయనకి నువ్వు నమ్మావు అంతే ఐడెంటిటీ అంటారు అంతే అలాగా ఆయన ఆశ్చర్యకరంగా మాట్లాడిన ఏం మామ ఏకయోగినం నేను ఒక్కన్న ఈ ఈ తరఫున వాదించడానికి అద్వైతం తరఫున అనేక యోగి ప్రతిపక్షం మాత్ర ఇంతమంది వీళ్ళందరూ విద్వాంసులు నాకు ప్రతిపక్షంగా వచ్చారా అతో జయిష్యామి సర్వాలు ఇది చాలు నేను వాళ్ళందరినీ జయించగలను అనడానికి ఇది చాలు ఆరేసి చింత మొదలు పెట్టండి ఆలస్యం ఎందుకు కాలేదు ఇది ధైర్యం ఈ యుక్తి మరొకళ్ళ దగ్గర కనపడదండి అలాగే మండల మిశ్రుడు తీవ్రంగా వాదన చేస్తూ ఆయన కోపం వచ్చేసి ఒకసారి గృహస్థు కదా పాపం కోపం అలవాటు సన్యాసుకున్నంత శాంతి వాళ్ళకి ఎలా ఉంటుంది అందుకని వెంటనే కిము పీతా సురా అన్నాడు ఆయన ఎంత దారుణమైన మాటో మీకు తెలుసు కళ్ళు ఆయన కిము పీతా సురా అన్నాడు చాలా ప్రశాంతంగా నతు శ్వేత అన్నాడు ఆయన ఎంత అద్భుతమైన మాట అండి ఏవి అంత వెంటనే నవ్వు వచ్చేసి అవతల భావాలు బాగా స్ఫురిస్తాయి నవ్వు వల్ల ప్రయోజనం కిము పీతాసుర అంటే మామూలుగా సుర పీత కళ్ళు తాగేవా ఏం మాట్లాడుతున్నావు కళ్ళు తాగొచ్చేవారు మనం కూడా అంటాం కదా తాగొచ్చావా అని నా తు శ్వేత లేదండి తెల్లగా ఉంటుందనడు తాగేవా అంటే తెల్లగా ఉండడం ఏమిటి పీత అనే మాటకి క్రియాపదం మీద ఏర్పడిన కృదంత నామవాచకంగా పీత అంటే తాగబడింది అని అర్థం కానీ పీత ప్రత్యేకంగా ఒక పదంగా పసుపు రంగులో ఉందని అర్థం కిము పీతాసుర అంటే కళ్ళు పసు ఉంటుందని అడుగుతున్నారా మీరు లేదండి తెల్లగా ఉంటుందనడే ఇప్పుడు వీడిద్దరు వాదించుకునేది కన్ను ఏ రంగులో ఉంటుందన్న సమాచారం కోసమా ఈ స్ఫురణ ఉందే స్ఫురణనామ పుమాన్ రూప నేల నేరద సన్నిహ స అర్జునశ్వ రథకూబరే స్థిత శైజపర్వంలో వ్యాసుడు మాట భారతంలో శ్య పర్వంలో వ్యాసుడు మాట కర్ణుడు బాణాలన్నీ తీసి ఏమిటో నాగాస్త్రం అంటున్నారు ఆ మంత్రం రావట్లేదయా వారుణాస్త్రం అంటున్నారు మంత్రం గుర్తు అయ్యా శిల్య ఆ బాణాలన్నీ సిద్ధంగా ఉన్నాయి అస్త్రాలు మంత్రం గుర్తు రావట్లేదంటే స్ఫురణ లేదు స్ఫురణ లేదన్నట్టు కర్ణుడు పాపం వెంటనే వ్యాసుల వారు సూర్యుడి చేత అద్భుతమైన మాట మాట్లాడిస్తారు స్ఫురణ లేదంటున్నావా కర్ణ ఎందుకుంటుందయ్యా స్ఫురణానామ పుమాన్ రూప స్ఫురణ అంటే అర్థం కాని పదార్థం ఏం కాదయ్యా దానికి రంగు రుచి వాసన పొడుగు పొట్టి పుల్లింగం స్త్రీలింగం అన్నీ ఉన్నాయి స్ఫురణానామ పుమా రూపా నీలనీ రథసన్నిభ సా రథ రథకుబరే స్థిత స్ఫురణ అంటే మొగాడయ్యా ధైర్యం ఉన్న మొగాడయ్య నీలనీ రథసన్నిభ వర్షాకాలంలో శ్రావణ మాసంలో రంగులో ఉంటాడయ్య నీల మేఘశ్యాముడు ఆయన ఎక్కడున్నాడు అర్జునుడు రథం మీద నీకెందుకుంటుంది స్ఫురణ పని లేకన్నాడు స్ఫురణ ఏ భగవంతుడు రూపమో ఆ భగవంతుడు అర్జునుడు రథం మీద ఉండే నీకు నాకు ఎందుకు ఉంటుంది స్ఫురణ ఓడిపోయే స్ఫురణ ఉంటుంది మనకి కర్ణుడికి ఎంత శౌర్యం ఉన్నా సరే దైవభక్తి లేదు తండ్రి కాబట్టి సూర్యుని ఆరాధించి ఉండొచ్చు కానీ కర్ణుడికి స్థిరమైన దైవభక్తి లేదు దుర్యోధనుడికి లేదని వేరే చెప్పక్కర్లేదు పాండవులకలా కాదు వాళ్ళకి ఎంత బలం ఉన్నా సరే దైవభక్తి ఉంది వెనక ఎంత బలమైన ఉన్నాడు అర్జునుడి పరాక్రమం గురించి మనం చెప్పుకోకల్లా కానీ ఉంది దైవభక్తి ఉంది వెనకాల ఆ దైవభక్తే పదమూడో రోజున అభిమన్యుడిని చంపేస్తే పద్నాలుగో రోజున చేసినటువంటి యుద్ధంలో అర్జునుడిని కాపాడింది ఆ దైవభక్తే పద్నాలుగు రోజు అయ్యాక సాయంత్రం వచ్చే కృష్ణుడితో అన్నాడు బావా ఇది నేను చేయలేదు నేను చేయలేదు నేను బాణాలు వేశాను నాకు ఏదో విచిత్రంగా ఉంది నా ముందు ఒక పురుషుడు పురుషర్మాన్ని ధరించి శూలం ధరించి నరుక్కుంటూ వెళ్ళాడు అన్నాడు ఎవరు వందే శుభుముమాపతి స్వరగురు వందే జగత్ కారణం ఎందుకు చేశాడు పాశుపతం ఇచ్చాడు కదా పెక కృష్ణుడు ఏం చెప్పాడు ఇష్టదేవాన్ని స్మరించమన్నాడు మా మనుస్మరాయుధ్యచ అన్నాడు తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మరాయుధ్యచ అన్నాడు ఎప్పుడు నన్నే స్మరిస్తూ యుద్ధం చేయవయ్యా మనమేనా అంతే జీవితంలో కష్టాలకి నష్టాలకి భయపడకూడదు గుళ్ళోకెళ్ళి వెళ్ళి కష్టాలు పోయేలా ఏమన్నా దండం పెట్టకూడదు చేతకానవాడు చేసే పనేది కష్టాలను ఎదిరించే ధైర్యం మనం దండం పెట్టాలి అది దండం అంటే లెక్క జీవితం అంటేనే కష్టాలండి జీవితం అంటేనే కష్టాలని పుట్టినప్పుడే బోడు కష్టం మనమే పడ్డామండి బోడు కష్టం తల్లి పడాల నొప్పులు ముచ్చుకు నుంచి బయటపడలా తల్లి నేను మొదటి అవధానం చేసి మా అమ్మకు దండం పెట్టి అమ్మ నేను ఎనిమిది మందిని గెలిచానమ్మా ముప్పై ఏళ్ళ వయసు కదా పొగరం నేను ఎనిమిది మందిని ఓడించానమ్మా ఎనిమిది మందిని గెలిచాను అష్టావధానం ఎందుకు గెలవరా నేను ఎనిమిది రోజులు పడ్డాను నొప్పులు నీ కోసం అని చెప్పింది నేను తొమ్మిదో వాడిని ఇంట్లో మరి పడకేం చేస్తుంది ఆవిడ తొమ్మిది మంది సంతానం అందులో నేను లాస్ట్ అండ్ ఫైనల్ అందుకే ఎక్కువ ప్రేమ కడసారపాడు కడసారపాడు నాకు యాభై ఏళ్ళ వయసు ఉన్నప్పుడు కూడా మా ఇంటికి ఎవరైనా వచ్చి మీ అబ్బాయి మహాపండితుడు అండి అవధానం చేసే వాడి తలకాయ వాడికేం తెలుసు వాడి తర్వాత పిల్లలేరు అనేది ఓ తర్వాత పిల్లలు లేకపోతే నేను అపండితుండి అవుతానా తల్లి అంటే అంతే అది ఏ వెర్షన్లో ఉంటుందో మనకి తెలియదు వాడి తర్వాత పిల్లలేరు వాడి తలకాయ వాడికి ఏం తెలుసు అది అదంతా ఆశీర్వచనం తెలుసు అంటే బిడ్డకి తీష్టది నేను వీడు సరదాకి చెబితే ఎనిమిది రోజుల్లో పూల పడ్డానరా అంటే నా పుట్టుకలోనే ఘర్షణ ఉందండి నా మాటల్లో ఘర్షణ ఎందుకు ఎందుకుంటుందో దయచేసి అర్థం చేసుకో